ఓ గీత స్టార్ట్ చేసిందమ్మా వంట.
ఇదంతా నువ్వు చేసావు, నేను చేశానంటే.
Sorry sorry. కగీనా ఏంటి దాని పేరు?
కాగిన
కాగినా. కాగిన నీళ్ళు. కగీనా.
ఇది పింకిష్ రావాలి. అప్పటిదాకా మనం మూత పెట్టుకుంటే
ఏమేమి వేసావు చెప్పవా?
ఇదేంటిది, అల్లం తెల్లగడ్డ పేస్ట్ అండ్
కాదు, ఫస్ట్ వేసింది ఆనియన్స్ వేసింది, తర్వాత
అది కరెక్ట్ ప్రాసెస్ కాదు. ఓకే, ఇదేంటిది, దాని పేరేంటి?
ఆనియన్స్, అల్లం తెల్లగడ్డ పేస్ట్,
ఆహా, అల్లం తెల్లగడ్డ పేస్ట్. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. అల్లం తెల్లగడ్డ పేస్ట్, దాని తర్వాత ఎర్రగడ్డ, దాని తర్వాత గ్రీన్ మిర్చి, అంతే.
గ్రీన్ మిర్చి వేసి
ఇది పింకిష్ వచ్చేదాకా మనం దీనిపైన మూత పెట్టుకోవాలి.
మూత ఏం అక్కర్లేదు, అయిపోయింది కూడా. ఇప్పుడు ఎగ్స్ స్లిట్స్ తెచ్చేయి.
అయితే
వీటి మీద ఇప్పుడు ఎగ్స్ స్లిట్స్ వేసుకోవాలన్నమాట. దీన్ని ఇలా స్ప్రెడ్ చేసి ఆనియన్స్ ఇంకొంచెం వేపుదామా? ఆల్రెడీ బ్రౌనిష్ అయిపోయాయిలే, బాగుంటుంది ఇలాగా పచ్చి పచ్చిగా కూడా ఆనియన్స్.
కొంచెం తడిపడ ఉప్పు వేసుకోవాలి.
సరిపడా ఏ తెక్కలు
సరిపడా ఉప్పు వేసుకో.
సరిపడా ఉప్పు వేసుకోవాలి.
వంట చేసేప్పుడు నేను మా అమ్మ పక్కన ఎప్పుడెప్పుడు ఉరుకుదామా అని ఉంటా, నేను ఎప్పుడు కొడుతుంది.
నీ వయ్యారంటి స్లిట్టింగ్ చూద్దాం.
ఇలా స్లిట్స్ చేసుకోవాలి.
2 eggs. నీ మనోభావాలు వ్యక్తం చేస్తావా?
నేను అయితే మొత్తం 4 eggs అనుకుంటున్నా. సాయిరామ్ ఉరుకుతావా ఏమైనా అయితే?
అలా స్లిట్స్ చేసి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి, అక్కడ దాకా కూడా స్ప్రెడ్ చేసుకోవాలా. అదంతా కూడా డిఫర్ ఉండకూడదు. ఇలా నేనేం చేయనులే.
మమ్మీ
ఇలా ఈ ఆనియన్స్ అన్నీ స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఆనియన్స్ మీద
చీ, నా హ్యాండ్స్ అంతా వాసన వస్తుంది.
ఎగ్ అంటే వాసన రాదు మరే, తినవా?
నాకు వద్దు, తింటా. తాగినా.
ఇప్పుడైతే
నేను మీకు చూపించకుండా ఇది నేను మిక్సీ కొట్టా. దీంట్లో ఏం లేదు, వెల్లుల్లికాయ అండ్ ఎండు మిరపకాయలు, ఇంకా మా మమ్మీ ఏవో అవేవో మిరియాలు వేసింది.
మిరియాలు వేసా కొంచెం, పెప్పర్ టేస్ట్కి బాగుంటుంది కదా.
దాన్ని ఇంట్లో మనం ఇట్లా చేసుకోవాలి ఇప్పుడు, అంతే.
దా వేసే దీని మీద మొత్తంగా వేసుకో, స్ప్రెడ్ చేసుకోవాలి.
అదే వేస్తాం మమ్మీ.
యామే
యామి యామి,
యమ్మీ యమ్మీ యమ్మీ.
అంతే అయిపోయింది.
నువ్వు వేసిన ఉప్పు ఒక ముక్కులోకి కూడా రాదు.
సరే ఇప్పుడు నేను వేసాను. ఒక ముక్కులో కూడా రాదు అని, ఉప్పు ఒక ముక్కులోకి కూడా రాదు అని, కాబట్టి మళ్ళీ వేస్తున్నా.
ఉప్పు ఉప్పు సరిపోదు, నీకే చాలు అందుకని.
నేనే ఎక్కువ తింటా ఇంట్లో ఉప్పు, మళ్ళీ నేను తక్కువ వేస్తాను.
ఏయ్ చాలు, అసలు ఎగ్స్లో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది.
మరి నువ్వే ఏమన్నావు కదా?
మరి ఏమంటే ఇంత గుప్పెడంతే ఎత్తుకునేసేసి వేసేసేయడం కాదు.
నా చేతికే చాలా ఉప్పు ఉంది. ఆమె ఉప్పు కషం గర్ల్.
కొత్తిమిరపకాయ, కొత్తిమిరపకాయ,
రోజు రోజుకి అక్షరాలా తయారవుతుంది.
ఏంటి కొత్తిమీర,
కొత్తిమిరపకాయ అంట.
కొత్తిమీర.
కొత్తిమీర.
ఇప్పుడు కొత్తిమీర వేస్తుంది అనమాట. ఇప్పుడు మన నిబ్బి గర్ల్, నిబ్బి గర్ల్
చీ, నేను మరీ అట్లా కాదు. Okay, I'm not that much నిబ్బి girl. Okay, ఇంత గలీజ్ నిబ్బి గర్ల్ కాదు.
బ్లూబెర్రీ, స్ట్రాబెర్రీ, ఇవి ఎన్నియా?
తిన్నాను.
ఓట్స్ ఇంకా డైట్ కదా, డైట్ స్టార్ట్ చేసాము. ఓవర్ నైట్ ఓట్స్ ఈ పిల్లతో నాకు పోతుంది లాంగ్వేజ్.
ఇదేంది ఇది? జెప్టో ఏదో వచ్చిందిరా దీంట్లో.
ఓవర్ నైట్స్ ఓట్స్ చేసుకుందామని.
కొత్తిమిరపకాయ వేసుకుంటా.
ఒక్క నిమిషం మళ్ళీ
మనం దీనిపైన
కొత్తిమీర.
కొత్తిమీర
కొత్తిమిరపకాయ వేసుకుంటున్నాం.
ఒకటిస్తే కొత్తిమీర వేసుకోవాలి.
యా, టెక్స్చర్ మంచి మనకి రావడానికి ఇది మాత్రం మీకు ఇష్టం.
ఒక సైడే వేస్తుంది గాయస్, చూడండి మీరు గమనించండి, ఇంకో సైడ్ వేయట్లేదు.
వేస్తున్నా మమ్మీ, ఇదిగో ఇక్కడ అంతా ఉంది.
ఈ సైడ్ ఏం చేసింది పాపం, ఏం పాపం చేసింది ఈ పక్క. యా
గైస్, నేను బయటికి వెళ్తున్నాను.
ఏం తెచ్చుకుంటావు?
ఏమో ఏ తిరిగడానికి డబ్బులు ఉన్నట్టు ఏం చేసుకుంటావు?
What?
Okay guys, మనం దీనిపైన అయితే కొంచెం సేపు మూత పెట్టుకుందాం.
మూత పెట్టుకుంటే కొంచెం అది ఉడుకుతుంది. మన గీతమ్మకి హాఫ్ బాయిల్డ్ నచ్చదు, అందుకనేసి ఫుల్ బాయిల్డ్ చేసుకుంటుంది.
చీ, ఫుల్ బాయిల్డ్ కాదు.
యాక్చువల్గా అయితే అది హాఫ్ బాయిల్డ్ ఉండాలి.
అవును, యా.
హాఫ్ బాయిల్డ్ ఉంటే క్యాలరీస్ తక్కువ ఉంటాయి, చెప్తే వినదు అది.
నచ్చదు అసలు. అట్లా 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 జుజ్జు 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 ఉంటుంది.
అందుకని మొత్తానికి ఇట్లా ఏదో జుజ్జు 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 ఏంటి జుజ్జు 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 జుజ్జు
జుజ్జు జుజ్జు జుజ్జు జుజ్జు జుజ్జు జుజ్జు జుజ్జు. Okay, ready, 1 2 3 go.
చాలే, ఇంకా అలాగే తిను, ఇలాగే తినాలి.
Yeah, ఇలానే తింటాను.
ఇది హాఫ్ బాయిల్డ్ కాగినా ఆదితి హైదారి రెసిపీ అనమాట.
కాగినా.
చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుంది ఇప్పుడు,
ఓకే గైస్, తీయడం మాత్రం మా అమ్మ తీస్తుంది.
ఎందుకంటే ఆడ చేతులు కాల్చుకుంటుంది అని భయం.
మా అమ్మకు ఫుల్ భయం గైస్, నేను ఏం పనులు చేస్తానని.
లైక్ this అనమాట.
యా,
ఉప్పు ఎట్టుంటుందో తెలియదు కానీ
అదే మొత్తం తినేస్తే అయిపోతుంది మమ్మీ, చపాతీ కూడా అవసరం లేదు.
అదే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చెప్పింది ఆ పిల్ల.
రేపు నేను ఇదే చేసుకుంటా, ఇంకా చపాతీలు తెప్పించుకోను.
ఇదే 4 eggs బావు కదా, నైస్. యాక్చువల్లీ జెప్టోలో
అదే చెప్పబోతున్నా ఇప్పుడు.
నేను రెడీమేడ్ చపాతీని పెడితే వాడు కాల్చి మరీ పంపించేసాడు.
కుక్ చేసిన చపాతీ. ఓకే,
చాలే నువ్వు రెండు కన్నా తినవు ఫస్ట్ ప్లీజ్.
బుజ్జు బుజ్జు ఉన్నాయి ఇవి.
అది ఆమ్లెట్లు ఎక్కువ ఉన్నాయి చిన్నోడా. టేస్ట్
ఓకే గైస్,
టేస్ట్ చెప్పాలి.
కారం వేసుకోలేదు, ఏం వేసుకోలేదు.
కారం వేసుకోలేదా? నీకు ఇప్పుడు చూడు కాలిపోద్ది కారం. సరిపోయింది ఉప్పు బాగుందా? I too want to taste it. కారం వేసుకోలేదంటే చూడక్క ఏం చేస్తుందో. గీత తీవా చేద్దాం ఎలా ఉందో. I love mirchis కాబట్టి నేను మిర్చి తీసుకొని అబ్బో ఎగ్ హాఫ్ బాయిల్డ్ ఎగ్తో ఇలా తినాల్సింది. ఏందో ఒక్కొక్క రవ్వ తింటది.
నువ్వేగా చెప్పేది.
ఆ వెల్లుల్లిపాయ కారము
దాటిచ్చింది.
చంపేస్తుంది అసలు. బా
ఇదిగోండి గైస్, తిప్పిటు మీకు నా ముద్దులు.
ముద్దులు కాదు ముద్దలు.
ముద్దలు.
నువ్వు ముద్దులో ఉన్నావు.
ఆహా, ఒక హీరోయిన్ ఎవరో స్టేజ్ పైకి వచ్చి మీకు నా ముద్దులు అని. సో యా,
రాయేషు డెలీషియస్ ఉంది రాయేషు, టేస్ట్ it రా ఒక్కసారి దా. అబ్బా ఎంత టేస్ట్ ఉంది తెలుసా అసలు. మనం ఇవి చేసుకొని తినేస్తే చాలు డైట్లో. నైస్ కదా.
నా ముందు స్ట్రాబెర్రీస్.
పాపం మా ఆయన్ని విసిగిస్తున్నాను, టేస్ట్ చెప్పాలి నువ్వే. యమ్మీ కదా. ఆ కొత్తిమీర తగులుతూ, ఆ వెల్లుల్లిపాయ కారం తగులుతూ, ఆ డ్రై వావు కదా.
మా డ్రై స్ట్రాబెర్రీస్.
బాగుంది, చాలా బాగుంది.
నీ కొడుకు కారం తిందనుకుంటున్నావా?
సర్లే చెప్పు, Like చేయమని చెప్పు.
Don't think so. Okay guys, please do like, share, comment and don't forget to subscribe. Tata, bye.